Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు అయితే కనుక కొద్దిగా లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము ఆరో తా ఆరో నెల రెండో తారీఖున రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో ఇరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే త్రీ గ్రేడ్ కాయలు వెళ్ళాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక డెబ్బై రూపాయల నుంచి వన్ వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. ఈరోజు first quality top and top rate చూసుకుంటే కనుక నూట యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. నిన్నైతే కనుక నూట పది నూట ఇరవై పోయింది. ఈ రోజు అయితే కనుక నూట యాభై రూపాయలు టాప్ అండ్ టాప్ కలికిరి మార్కెట్ పదహైదు కిలోల బాక్సు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు టమాటో ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.